పరమశివుని యొక్క ఘోర అఘోర రూపములను వర్ణిస్తారు. ఆయనే తలుచుకున్నాడా లోకములను త్రుటిలో మింగేయగలడు, ఆయనే తలుచుకున్నాడా సమస్త లోకములను నిలబెట్టగలడు. కాబట్టి అటువంటి మహానుభావుడు, ఆయనకి అడ్డేదయ్యా అర్జున, నీ అదృష్టం. ఒకనాడు ఇంద్రకీలాద్రి మీద నువ్వు చేసినటువంటి తపస్సు చేత ప్రీతి పొందినటువంటి పరమాత్మ ఆనాడు నీకు పాశుపతాస్త్రం ఇచ్చి ఊరుకోకుండా యుద్ధభూమిలో నీతో పాటు ప్రవేశించి శూలాన్ని చేత పట్టుకుని అందులోంచి కొన్ని కోట్ల శూలములు గుదియలు బయటికి వస్తుండగా ఇంత సైన్యాన్ని మట్టు పెట్టి తాను ప్రచ్ఛన్నంగా ఉండి నీకు కీర్తిని కట్టపెట్టాడు. శివానుగ్రహాన్ని పొందావయ్యా, రెండు చేతులెత్తి నమస్కరించు, ఆ శివనామాన్ని పలుకు అన్నాడు. అని వ్యాస భగవానుడు ఈ మాట చెప్తే అర్జునుడు తాను పొందినటువంటి వైభవానికి పరమానందాన్ని పొంది ఇంతకన్నా జీవితంలో అదృష్టం ఏముంటుంది, శంకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందానని ఆ పరమాత్మ అయినటువంటి ఆ శంకరుణ్ణి తలుచుకుని మనసులో ఆయనకి జ్యోతలర్పించి కృతార్థుడయ్యాడు. మళ్ళీ శల్యపర్వంలో కనపడతాడు వ్యాస భగవానుడు. శల్యపర్వంలో కనపడినప్పుడు అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ఈ ముగ్గురు తప్ప ఇక కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు మిగిలిన వాళ్ళు లేరు. ధృతరాష్ట్రుడి వైపు ఉన్నటువంటి సైన్యం అంతా కూడా పడిపోయింది. అలా పడిపోయి ఉన్న సమయంలో యుద్ధం జరుగుతుంటే సాత్యకి సంజయుణ్ణి పట్టుకున్నాడు. సంజయుడు యుద్ధభూమిలో తిరిగి యుద్ధ వార్తలన్నీ తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పాలి కదా, పట్టుకున్నాడు. పట్టుకుంటే నవ్వి ఆ కృపాచార్యుడు మొదలైన వాళ్ళు అన్నారు, సాత్యకిని పట్టుకున్నావు ఎందుకు అన్నారు. ఈయన పక్షపాతి, ఈయనని మాత్రం ఎందుకు వదిలిపెట్టేస్తాను, ఈయన తల తుంచేస్తానన్నాడు. వెంటనే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి అతను యుద్ధవార్తలను తీసుకెళ్లేటటువంటి వ్యక్తి, అటువంటి వాణ్ణి చంపడానికి వీల్లేదు, విడిచిపెట్టమని ధర్మాన్ని ప్రతిష్ఠించి తానిచ్చిన వరాన్ని తానే నిలబెట్టి మళ్ళీ సంజయుణ్ణి విడిపించాడు. అలా ధర్మ సంరక్షణం చేసి యుద్ధభూమిలోకి పరిగెత్తుకొచ్చినటువంటి మహానుభావుడు. అలాగే ఒకానొకప్పుడు కౌరవులందరూ పడిపోయారు, ఇక ఎవ్వరూ మిగలలేదు. ధృతరాష్ట్రుడికి గాంధారికి కోపం వచ్చి పాండవుల్ని శపిస్తారేమోనని భయపడి, కృష్ణ నువ్వు ముందు వెళ్ళి మాట్లాడవయ్యా అని చెప్పి పాండవులు ముందు కృష్ణుణ్ణి పంపారు. కృష్ణుడు వచ్చి ధృతరాష్ట్రుడికి గాంధారికి నచ్చ చెప్తున్నప్పుడు వేదవ్యాస భగవానుడు ధృతరాష్ట్రుడి దగ్గర కూర్చుని, అధర్మం పట్టుకున్న వాళ్ళు, చెప్పిన మాట వినని వాళ్ళు ఈల్గకపోతే బ్రతికి బట్ట కడతారయా, అందుకని నీ సంతానం అంతా కూడా మడిసిపోయింది, దానికి పాండవుల మీద కోపం పెట్టుకోవడం ఎందుకని బోధ చేస్తున్నాడు. వ్యాస భగవానుణ్ణి చూసినటువంటి కృష్ణుడు వ్యాసుడికి ధృతరాష్ట్రుడికి గాంధారికి నమస్కరించి మంచి మాటలు చెప్పి అక్కడ ఉండగా ఉత్తర క్షణంలో ఆయన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు, అశ్వత్థామ మహా ఉగ్ర రూపంలో వచ్చి పడిపోతున్నాడు, ఉప పాండవుల్ని కూడా చంపబోతున్నాడు, అపాండవం చేయడానికి పాండవుల్ని కూడా పడగొట్టడానికి బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగం చెయ్యబోతున్నాడని తెలుసుకుని నేను చెయ్యవలసిన పని చెయ్యడానికి వ్యాసుడు ఇక్కడ ఉన్నాడు. వ్యాసుడు ధృతరాష్ట్రుడు గాంధారి మనసులు చల్లబరుస్తాడని అక్కడ వదిలిపెట్టేసి అవతల అశ్వత్థామ విజృంభిస్తున్నాడు, నేను వెళ్ళిపోవాలని కృష్ణుడు వెళ్ళిపోయాడు. అంటే కృష్ణుడు త్వరత్వరగా పాండవుల రక్షణ కొరకు వెళ్ళిపోతే ధృతరాష్ట్రుడు గాంధారి కోపించి పాండవులను శపించకుండా మంచి మాటలు చెప్పి వాళ్ళ మనసు చల్లబరిచి పాండవులు ధర్మాత్ములు కనుక కాపాడినటువంటి మహానుభావుడు ఆ శల్య పర్వంలో వ్యాస భగవానుడు.